ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే, ఈరోజు వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే మనకు పైన ఒక నోటిఫికేషన్ అయితే కనిపిస్తుంది. దాన్ని చూడగానే అసలు ఇది ఎందుకు వచ్చింది, మా ఛానల్కి ఏమైనా ప్రాబ్లం రాబోతుందా, లేకపోతే యూట్యూబ్ ఏమైనా అప్డేట్ గురించి చెప్తుందా, ఇది దీని గురించి అసలు పూర్తి వివరాలు ఏంటి అని చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. ఈ వీడియోలో మనం దాని గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. అది చాలా చాలా ఇంపార్టెంట్ సెట్టింగ్ కోసం యూట్యూబ్ అయితే మనకు చెప్తుంది. అది తెలుసుకోవాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతకంటే ముందు వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆ నోటిఫికేషన్ చూడగానే మీరు ఫస్ట్ ఏంటి అని అంటే భయపడకండి. ఎందుకనంటే అలా యూట్యూబ్ సర్వే కోసం కానీ, లేకపోతే ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానీ, లేకపోతే మనల్ని ఏదైనా క్వశ్చన్స్ అడగడానికి కానీ, వీటి గురించి మాత్రమే అక్కడ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. నీకు కాపీరైట్ గురించి అయినా లేకపోతే వేరే ఇష్యూస్ గురించి అయితే అక్కడ నీకు అలా అయితే కనిపించదు. ఓన్లీ యూట్యూబ్ తీసుకొచ్చిన వాటి గురించి నీకు చెప్పడానికో లేకుంటే నిన్ను అడగడానికో మాత్రమే అవి నీకు హైలైట్ చేసి నోటిఫికేషన్ లాగా పంపించడం జరుగుతుంది. అయితే ఈరోజు వచ్చింది ఏంటి అని అంటే, నీ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ని నా ఏఐని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాడుకోవచ్చా, అలాగే నాతో సహా నీ వీడియోస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని వేరు వేరు కంపెనీస్కి, అమెజాన్ కానీ లేకపోతే వేరు వేరు వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏఐ మీదనే వర్క్ చేస్తున్నారు కదా. ఇప్పుడు ఫ్యూచర్ మొత్తం ఏఐ మీదనే ఆధారపడి ఉంది కదా. ఒకప్పుడు అంటే మనకు అంతా మొత్తం మనం గూగుల్లో సెర్చ్ చేసేవాళ్ళం, ఇప్పుడు మనం మొత్తం కూడా చాట్ జీపీటీయా లేకుంటే జెమినీనా ఇలా వాడుతున్నాం. అలాగే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ ఏంటి అంటే, నెక్స్ట్ ఏఐ జనరేషన్ ఏంటి అని అంటే, ఓన్లీ మన వెబ్సైట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ కాకుండా వీడియోస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని, అలాగే మంచి మంచి కంటెంట్ ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటిని కూడా యూ మన నెక్స్ట్ అప్డేట్ అయ్యే జనరేషన్ ఏఐస్ మొత్తం కూడా ఇన్ ఇన్బిల్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటి ఇన్బిల్ట్ చేసుకునే టైంలో నీ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా అందులో వాళ్ళు వాడుకోవచ్చా, మాకు పర్మిషన్ ఇస్తావా అని మాత్రమే యూట్యూబ్ వాళ్ళు నిన్ను అడుగుతున్నారు. ఒకవేళ నువ్వు ఇవ్వాలి అనుకుంటే డైరెక్ట్ ఏం చేస్తావు అని అంటే, క్రోమ్లో వైటీ స్టూడియోకి వెళ్ళండి, స్టూడియో డాట్ యూట్యూబ్ డాట్ కామ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత కింద మీకు సెట్టింగ్ సింబల్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో, దాని మీద క్లిక్ చేస్తే అందులో ఛానల్ అని కనిపిస్తుంది. ఛానల్లోకి వెళ్ళండి. ఛానల్లోకి వెళ్ళగానే అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత కిందికి వెళ్ళండి, అందులో థర్డ్ పార్టీ ఏఐ ట్రైనింగ్ అని మనకు కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే ఒకవేళ నువ్వు అన్ని కంపెనీస్కి ఇవ్వచ్చు అని ఇవ్వాలి అనుకుంటే నీ వీడియోస్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని అక్కడ ఆల్ అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయి.
లేకపోతే నీకు కొన్ని కంపెనీల మీద మాత్రమే నీకు నమ్మకం ఉంది, వాళ్ళు మాత్రమే నీ ఇన్ఫర్మేషన్ యూజ్ చేసుకోవచ్చు అని నువ్వు పర్మిషన్ ఇవ్వాలి అనుకుంటే నువ్వు అందులో పైన ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఏ కంపెనీకి ఇవ్వాలనుకుంటున్నావు అడుగుతుంది. దాని మీద క్లిక్ చేసి నువ్వు సెట్టింగ్స్ సేవ్ చేసుకుంటే క్లియర్ అయిపోతుంది. వాళ్ళకు నువ్వు ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా నీ వీడియోలో ఉన్న ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో వాళ్ళు వాళ్ళ వీడియోస్లో అంటే వాళ్ళ ఏఐలో వాడుకునే విధంగా, అంటే అది ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేదైనా కానీ లేకపోతే మనకు సెర్చింగ్లో కానీ ఎక్కడైనా కూడా నీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు వాడుకోవాలి అనుకుంటే నీ పర్మిషన్ వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకు నువ్వు ఇవ్వడమే అంతే తప్ప ఇందులో నీకేం ప్రాబ్లం రాదు, ఎలాంటి కాపీరైట్ ఇష్యూ రావు. అలాగే నీ వీడియో డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ ఛానల్లో అప్లోడ్ చేసుకోవడం కానీ వాళ్ళ వాళ్ళ వెబ్సైట్స్లో అప్లోడ్ చేసుకోవడం కానీ ఇలా ఏమీ ఉండదు. ఓన్లీ వాళ్ళు ఏఐని ఇంప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే మన వీడియో మన ఛానల్ పర్మిషన్ అయితే అడగ అడగడం జరుగుతుంది. అది మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. అలాగే యూట్యూబ్ ఇంకా రెండు మూడు అప్డేట్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. వాటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.